సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
Amen.
ఈ ప్రాతకాల సమయంలో మనమందరము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగో వచనం వరకు చదువుకుందాం. అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయన అడగగా, ఆయన, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును, వారి వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారయ్యుండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు, గ్రుడ్డివారు గ్రుడ్డివారికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను.
Amen.
ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ఒక్క శిరస్సు క్రింద ఐక్యమగుట.
Amen.
ఈ అంశమును దేవుని ప్రవక్త మార్చి నెల ఇరవై ఆరో తేదీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఒక్క శిరస్సు క్రింద ఐక్యమగుట అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. మనిషి సైనిక శక్తి వలన బ్రతుకుట లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధాన శక్తి వలన మానవుడు బ్రతుకుచున్నాడు.
Amen.
అందరూ ఆమేన్ చెప్తూ విందాం. కానీ సైనిక శక్తి వలన, ఆయుధముల వలన కాదు, యేసుక్రీస్తు శక్తి ద్వారా మనము జీవిస్తున్నాం.
Amen.
వారు దాన్ని ఎలా చేశారో చూడండి. నిమ్రోదును చూడండి. అతడు ప్రజలందరినీ ఐక్యపరచుటకు ఒక గోపురమును కట్టాలనుకున్నాడు.
Amen.
అది దేనికి సాదృశ్యం? భూమి మీద నుండి మహిమలోనికి వేయబడిన యాకోబు నిచ్చెన.
Amen.
Catholic సంగతి ఏమిటి? వారు ప్రపంచమంతటిని కాథలిజం యొక్క ఐక్యత కాథలిజం క్రింద ఐక్యము చేయాలనుకున్నారు. ప్రొటెస్టెంట్ వారి సంగతి ఏమిటి? వారు కూడా అందరినీ సంఘముల సమాఖ్య ద్వారా ఐక్యపరచాలని ప్రయత్నిస్తున్నారు.
Amen.
అది క్యాథలిక్కులు చేస్తున్న తప్పు వంటిదే. అదే అబద్ధములాడు పాత దయ్యం. అది నిజం. అది చాలా పెద్ద తప్పిదం. వారు ఏమి కోరుచున్నారు? నేను పరిపాలించగలిగినంత కాలము మేమందరము ఒకే మాటకు ఒకే నాయకత్వము నాయకత్వము క్రింద ఉంటాము. వారు సంఘములు అన్నియు ఒకే సమైక్యలోనికి రావాలని కోరుచున్నారు. అందరూ ఒక్క శిరస్సు క్రింద పోపు వారికి పాలకునిగా ఉండాలని క్యాథలిక్ వారు కోరుచున్నారు. కమ్యూనిజం పరిపాలించడానికి గాను అందరూ ఒక అధికారము క్రింద ఐక్యమవ్వాలని రష్యా కోరుచున్నది. ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలు ఐక్యము కావాలని కోరుచున్నది. అప్పుడు అందరికంటే పెద్ద దేశమైన మన అమెరికా అందరికీ యజమాని అగును. ఇవన్నీ అదే దయ్యము యొక్క కార్యములు. ప్రపంచంలోని ప్రతి దేశము దయ్యము ద్వారా నియంత్రించబడుచున్నాయి. కాబట్టి బైబిల్ చెప్పుచున్నది, ఇక్కడ మనకు విలువ నిలవరమైన పట్టణము లేదు గాని మనం ఒక దాని కొరకు వెతుకుచున్నాము. ఫరోలు మరియు కైసరులు ఉన్న స్థలము మీద నేను నిలుచున్నాను. వారి సింహాసనములు కనుగొనుటకు వారు ఇరవై అడుగుల లోతును త్రవ్వారు. భూలోకములోని ప్రతి సింహాసనము కూలిపోవును, ప్రతి దేశము కూలిపోవును, ప్రతి భవనము కూలిపోవును. ఆమేన్ చెప్తూ ఉందాం. మనుష్యుని ప్రతి సిద్ధాంతము నశించిపోతుంది, కానీ క్రీస్తు నిరంతరము నిలుచును. అలాంటి దాని క్రింద ఎందుకు ఐక్యము కావాలి? అది నశించిపోతుంది, కానీ అందరూ దాని క్రింద ఐక్యము కావాలని కోరుచున్నారు. ఇప్పుడు నీవు మధ్యస్థముగా నిలవ నిలబడలేవు, నీవు దాన్ని చేయలేవు. అపవిత్రాత్మ మనుష్యుని విడిచిపోయిన తర్వాత అది నీళ్లు లేని స్థలములో తిరుగును. ఆ మనిషి వెళ్ళి రక్షణ పొందును. అతను తిరిగి సంఘములో చేర్చబడెను. మంచిది. అతను మరొక సంఘమునకు చెదరి వెళ్ళిపోకుండా అతని సిద్ధాంతముల క్రిందకు వారిని వారు అతన్ని చేర్చుతారు. ఇప్పుడు నీవు మా సంఘములో ఉండాలంటే నీవు మా సద్ మా సిద్ధాంతములు వెంబడించాలి. మిగిలిన వాటన్నిటినీ మనసులో నుండి తీసివేయాలి. నాకు చెప్పవద్దు, నేను ఎరుగుదును. నీవు మా మత శాఖను వెంబడించాలి. నీవు పరిశుద్ధ జలము నీ తలపై చల్లుట ద్వారా నీవు బాప్తిస్మం పొందాలి. కొంతమంది ముందుకు మూడు సార్లు బాప్తిస్మం ఇస్తారు, కొన్నిసార్లు వెల్లికిలాగా మూడు సార్లు బాప్తిస్మం ఇస్తారు. అది ఏ భేదము కలిగిస్తుంది? కానీ నీవు దానిలో పడిపోయి వాదిస్తావు. అది మానవ కల్పితమని చూపిస్తుంది. అది పడిపోవును. నా పరలోకపు తండ్రి నాటని ప్రతి చెట్టును పెరికివేయబడును.
అది పెరికివేయబడాలి. కానీ ఈ బండ మీద, ఏ బండ? యేసు క్రీస్తు అను ఆత్మీయ ప్రత్యక్షత.
ఆమేన్.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, మరియు పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు.
ఆమేన్.
ఆమేన్. చదవబడిన ఆయన పరిశుద్ధ లేఖనమునకు ప్రభు తన ఆశీర్వాదమును తోడు చేసి మనందరితో ఈ ప్రాతకాలంలో మాట్లాడినట్లుగా ప్రార్థించుకుందాం.
ఆమేన్.
జీవాధిపతివైన మా యేసు ప్రభువా, మమ్ములను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ మా ఎడల మీ కృపను అత్యధికముగా చూపించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల పదహారవ తారీఖు ఉదయకాలంలో మీ గొప్ప సన్నిధి మాకిచ్చి, దేవా మిమ్మలను ఆరాధించి మీ అద్భుతమైనటువంటి మాటలు ధ్యానించుకొని మేము ఆత్మీయముగా మరింతగా బలపడి స్థిరపడి మీరాకడకు సిద్ధపడుటకు మీరిచ్చిన ఒక అవకాశమును బట్టి, సమయాన్ని బట్టి, మీ సన్నిధిని బట్టి, ప్రభువా ఆత్మీయ ప్రేరేపణను బట్టి, కుటుంబ బలిపీఠాలను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభువా.
ఆమేన్. ఆమేన్.
దేవా, ఈ దినమున చదవబడిన లేఖనమును మా కొరకు దీవించి నాయనా ఒక్క శిరస్సు క్రింద ఐక్యమగుట అనే అంశంలో నుంచి మేమేమైతే చదువుకున్నామో అందులో నుంచి మాతో మాట్లాడమని యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
God bless you. దేవుని సన్నిధిలో కూడి ఉన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం.
ఆమేన్.
మనం మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పన్నెండో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు చదువుకొని ఒక్క శిరస్సు క్రింద ఐక్యమగుట
ఆమేన్.
ఆమేన్.
అనే అంశంలో దేవుని ప్రవక్త దేవుని ఆత్మ చేత నింపబడి ఈరోజు ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సంఘాలు ఎట్లా ఉన్నాయి,
ఆమేన్. ఆమేన్.
సజీవ దేవుని నిజ సంఘము ఏ విధముగా మరి దేవుని వాక్యముతో ముందుకు సాగిపోతున్నదో ఈ రెండింటికి ఉన్న తేడాను మనకు చూపిస్తుంది.
ఆమేన్.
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 ఈరోజు ముఖ్యముగా మనుషులు కూడా లోకములో అన్యులు, దేవుని ఎరగని ప్రజలు,
ఆమేన్.
వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రతి మనిషి సైనిక శక్తి వలన బ్రతుకుతున్నాడు అనుకుంటున్నారు.
ఆమేన్.
కానీ ఇక్కడ ప్రవక్త అంటున్నాడు, మనిషి సైనిక శక్తి వలన బ్రతుకుటలేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధాన శక్తి వలన మానవుడు బ్రతుకుచున్నాడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే చూడండి, ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు మానవుడిగా దిగి వచ్చి ప్రాణం అర్పించి ఆయన తిరిగి లేచాడు.
ఆమేన్.
ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి విశ్వాసి అతను కూడా క్రీస్తులో చనిపోయి ఆయన ద్వారా తిరిగి లేచి ఆయన యొక్క పునరుద్ధాన శక్తి వలనే మనం బ్రతుకుతున్నామని బైబిల్ చెప్పుచున్నది.
ఆమేన్.
కానీ సైనిక శక్తి, ఆయుధాలు వాటి వలన కాదు, యేసుక్రీస్తు శక్తి ద్వారా మనం జీవిస్తున్నాం.
ఆమేన్.
ఆయనే మనల్ని బ్రతికిస్తున్నాడు. ఆయన అంటాడు యోహాను సువార్తలో, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించెదరు. వారు కానీ వాక్యములో ఒకటుంటే లోకములో ప్రజలు ఈ మత శాఖలు ఎలా చేశారో ఒక్కసారి మనం విందాం. మనం పాత నిబంధనలో ఆది కాండం పదకొండో అధ్యాయంలో నిమ్రోదును మనం చూసినట్లయితే అతడు ప్రజలందరినీ ఐక్యపరిచాడు. ఒక గోపురం కట్టాలనుకున్నాడు. అది దేనికి సాదృశ్యము? భూమి మీద నుండి మహిమలోనికి వేయబడిన యాకోబు నిచ్చెనకు సాదృశ్యం.
ఆమేన్.
అవును, వాస్తవంగా అతని ఉద్దేశం ఏంటంటే మనము పైకి ఎక్కిపోవాలి. కానీ దేవుడు అన్నాడు జలప్రళయం రానివ్వను అని. దానిని నమ్మకుండా అతడు అందరినీ ఐక్యపరిచి ఆ ముద్ర పెర్గమ సంఘ కాలంలో ప్రవక్త అంటాడు, నిమ్రోదు అతనికి ఒక మతము కావాలని, పేరు కావాలని, ఒక రాజ్యము కావాలని అతడు ప్రజలందరినీ ఐక్యపరిచాడు. ఈరోజు ప్రపంచ క్రైస్తవ సంఘ శాఖల్లో మొదటి సంస్థ
ఆమేన్.
మహావేశ్య క్యాథలిక్ సంగతి ఏంటి? వారు కూడా క్యాథలిజం ద్వారా ప్రపంచమంతటిని ఒక్క ఐక్యత క్రిందకి తీసుకొని రావాలనుకుంటున్నారు.
గ్లోరీ.
మరి ప్రొటెస్టెంటిజం వారు అంటే క్యాథలిక్ను వ్యతిరేక వ్యతిరేకించేటువంటి ఆ యొక్క లూథరన్స్ మొదలుకొని చివరిగా వచ్చిన పెంతెకోస్తు ఉద్యమం, అన్ని సంస్థలు ప్రొటెస్టెంట్లు అంటారు. వారు కూడా సంఘముల సమైక్య ద్వారా సంఘాలని ఐక్యపరచడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ప్రొటెస్టెంట్లు కూడా క్యాథలిక్ చేస్తున్న తప్పులనే చేస్తున్నారు. అవే అదే అబద్ధములాడు పాత దయ్యం.
ఆమేన్.
అది నిజం, అది చాలా పెద్ద తప్పిదము. నిమ్రోదు చేసింది తప్పిదమే, క్యాథలిక్కులు చేసేది తప్పిదమే, ప్రొటెస్టెంట్లు చేసేది తప్పిదమే.
గ్లోరీ.
ఇంతకీ వాళ్ళు ఏమి చేయాలని కోరుచున్నారు? నేను పరిపాలించగలిగినంత కాలము ఖచ్చితంగా అందరినీ ఒక్క ఐక్యత క్రిందకు తీసుకొని రావాలి, ఒక నాయకత్వం క్రింద ఉంటాం మేము.
వారు సంఘములన్నీ ఒక సమాఖ్యలోనికి రావాలని కోరుతున్నారు. అందరూ ఒక్క శిరస్సు క్రింద పోపు వారిని పరిపాలించాలని కోరుకుంటున్నారు. కానీ చూడండి, ఇటువైపు మత నాయకుడిగా అతను, కమ్యూనిజం కూడా ఏమనుకుంటుంది, ప్రపంచాన్ని నేను పరిపాలించాలి. రష్యా కోరుతుంది. మరి ఐక్యరాజ్య సమితి ఎందుకు ఏర్పడింది చెప్పండి? ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలను ఐక్యపరచాలని. అప్పుడు అందరికంటే పెద్ద దేశమైన మన దేశము అందరినీ పరిపాలించడానికి యజమానిగా ఉంటుంది. ఇవన్నీ అదే దయ్యము యొక్క కార్యములు. ప్రపంచంలోని ప్రతి దేశము దయ్యముల ద్వారా నియంత్రించబడుతున్నాయి. కాబట్టి బైబిల్ చెప్పుచున్నది, ఇక్కడ మనకు నిలవరమైన పట్టణము లేదు, ఉండబోవుచున్న దాని కొరకు ఎదురు చూచున్నాము. మనిషి ఏమో ఇక్కడే ఉండి ఎక్కువ కాలం అందరినీ ఐక్యపరిచి నేను పరిపాలించాలని క్యాథలిజం, రష్యా, అమెరికా వింటున్నారా, పోటీ పడతా ఉన్నారు. కానీ ఒక నిజమైన క్రైస్తవుడికి ఒక ప్రత్యక్షత ఏంటంటే, ఇక్కడ నిలవరమైన పట్టణం మనకు లేదు. మనము క్రీస్తులో ఐక్యం అవ్వాలి, మనం వాక్యములో ఐక్యం అవ్వాలి. ప్రవక్త ప్రపంచమంతా తిరిగాడు. ఫరోలు, నీరో చక్రవర్తులు, క్రై కైసర్లు ఉన్న స్థలం మీద నిలబడ్డాడు. వారి సింహాసనం కనుక చూడాలి అంటే ఇరవై అడుగుల లోతు త్రవ్వాలి. అంటే భూమి లోపల వారి సింహాసనాలు అన్నీ వెళ్ళిపోయినాయి. ప్రతి దేశము కూలిపోయింది, ప్రతి భవనం కూలిపోయింది, ప్రతి మనిషి యొక్క సిద్ధాంతము నశించిపోతుంది. కానీ క్రీస్తు నిరంతరము నిలుచును. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈరోజు శాశ్వతమైన రాజ్యము, నిరంతరము నిలిచి ఉండే ఒకే ఒక వాక్యము దేవుడే, ఆయన రాజ్యమే. అలాంటి దాని క్రింద ఎందుకు అంటే లోకములో వ్యర్థమైన నశించిపోయే దాని క్రింద ఎందుకు మనం ఐక్యం అవ్వాలి? అది నశించిపోతుంది. కానీ అందరూ దాని క్రింద ఐక్యం అవ్వాలని కోరుతున్నారు. ఇప్పుడు నీవు మధ్యస్థముగా నిలబడలేవు. అంటే అటైనా ఉండాలి, ఇటైనా ఉండాలి. అపవిత్రాత్మ ఒక మనుష్యుని విడిచిపోయిన తర్వాత అది నీళ్లు లేని స్థలంలో తిరుగుతుంది. చూడండి, మనకు తెలుసు యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానం. ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత ఎలాంటి పరిస్థితి వస్తుందంటే అతను సంఘంలో చేర్చబడతాడు. అతను మరొక సంఘంలోకి వెళ్లకుండా ఆ సంస్థ ఏం చేస్తుందంటే, మా సిద్ధాంతాన్ని నువ్వు నమ్మాలి, మా సంఘంలో ఉండాలంటే నువ్వు మా సిద్ధాంతాలు వెంబడించాలి, మిగిలిన వాటిని నీ మనసులో నుండి తీసివేసుకోవాలి. చివరికి అతను ఒక పాత మత శాఖ దయ్యము పట్టిన వ్యక్తిగా మారిపోతాడు. ఒక దయ్యం పోతే ఏడు దయ్యాలు ఎంట పెట్టుకొని వచ్చి ఆ ఇంట్లో ఎనిమిది దయ్యాలు ఎట్లా ఉన్నాయో ఈ రోజున ఈ మత శాఖలన్నీ వారి సిద్ధాంతాలతోటి ఒక వ్యక్తి రక్షణ పొందిన తర్వాత ఏడు దయ్యాలు కలిపి మొత్తం ఎనిమిది దయ్యాలతో ఆ వ్యక్తులను నాశనం చేస్తున్నారు. నీవు మా మత శాఖను వెంబడించాలి. నువ్వు పరిశుద్ధ జలము నీ తలపై చల్లుట ద్వారా నీకు బాప్తిసం ఇవ్వాలి. కొంతమంది ముందుకు మూడు సార్లు బాప్తిసం ఇవ్వటం, వెల్లికలుగా మూడు సార్లు బాప్తిసం ఇస్తారు. అది ఈ విధముగా ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ నువ్వు దానిలో పడిపోయి ఏం చేస్తావంటే మా సిద్ధాంతమే కరెక్టు, మిగతా వాళ్ళది అందరూ తప్పు అని వాదిస్తాం. అది మానవ కల్పితమని చూపిస్తుంది. అది పడిపోవును. అందుకే మనం ఇందాక చదివాం, ఏమని చదివాం? నా తండ్రి నాటని ప్రతి మొక్క పెల్లగించబడును. అవును, అది పడిపోతుంది. నా పరలోకపు తండ్రి నాటని ప్రతి చెట్టు పెరికివేయబడుతుంది. ఖచ్చితంగా అది పెరికివేయబడాల్సిందే. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తండ్రి నాటిన మొక్క మత శాఖల్లో ఉండదు. తండ్రి నాటిన మొక్క అంటే జగదుత్పత్తికి ముందు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన పిల్లలు ఆ మత శాఖలు వదిలిపెట్టి వాక్యముతో ఐక్యమవుతారు, క్రీస్తుతో ఐక్యమవుతారు, సజీవదేవుని నిజ సంఘములో ఐక్యమవుతారు. ఈరోజు మనము కూడా ఒకప్పుడు అలాగే మత శాఖలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని బయటికి పిలవలేదా? ఒకళ్ళు సిఎస్ఐలో, కొంతమంది పెంతెకోస్తులో, కొంతమంది బ్యాప్టిస్టులో, లూథరన్స్లో ఇలా ఉన్నప్పుడు మనల్ని అందరినీ దేవుడు బయటికి పిలిచి వాక్యముతో ఐక్యపరిచాడు, క్రీస్తులో ఐక్యపరిచాడు. అందుకే ఇక్కడ ముగింపులో ఒక చక్కని మాట చెప్తున్నాడు, ఈ బండ మీద, ఏ బండ? యేసు క్రీస్తు ఆత్మీయ ప్రత్యక్షత అనే బండ. గ్లోరీ. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. ఈరోజు మనం దేని మీద కట్టబడాలి? యేసు క్రీస్తు ఎవరు అనే ప్రత్యక్షత. ఆ రోజు పేతురు చెప్తున్నాడు, ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారని యేసుక్రీస్తు వారు అడిగినప్పుడు ఆయనను గురించి ఏలియాని, ఇర్మియాని, బాప్తిస్మిచ్చే యోహానని, ప్రవక్తల్లో ఒక వ్యక్తిని అని చెప్తున్నప్పుడు మరి మీరేమనుకుంటున్నారని అడిగినప్పుడు పేతురుకి దేవుడు ప్రత్యక్షత ఇచ్చాడు. ఎందుకంటే పేతురు ఎవరు? దేవుడు నాటిన మొక్క.
దేవుడు ఆయనకి ప్రత్యక్షత ఇచ్చాడు. నీవు సజీవ దేవుడివైన యేసు క్రీస్తు అయి ఉన్నావు.
Yes. ఆమేన్.
ఓ ఇది నీకు నరులు బయలుపరచలేదు, పరలోకమందున్న నా తండ్రి నీకు బయలుపరిచాడు.
ఆమేన్.
ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను.
ఆమేన్.
ఏ బండ అది? యేసు క్రీస్తు ఎవరనే ప్రత్యక్షత అనే బండ.
ఆమేన్.
ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రత్యక్షత కావాలి. అయితే అందరికీ రాదు, కానీ దేవుడు ఎన్నుకున్నటువంటి ఆయన పిల్లలకు, దేవుడు నిజంగా నాటిన మొక్కకు, పరలోక రాజ్యం కొరకు జగదుత్పత్తికి ముందే నిర్ణయించిన వారికి దేవుడు తప్పకుండా ప్రత్యక్షత ఇస్తాడు.
Glory. ఆమేన్.
ఆ ప్రత్యక్షత మనకు దేవుడు ఇచ్చాడు.
Yes. ఆమేన్.
అందుకే ఈరోజు దైవత్వంలో దేవుడు ఒక్కడే ఉన్నాడని, ఓ మనము యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మము మనము అపోస్తల కార్యము రెండు ముప్పై ఎనిమిది ప్రకారముగా బైబిల్లో ఉన్నదాన్ని మనం తీసుకున్నాం.
ఆమేన్.
అంతేకాదు, ఈ కాలానికి దేవుడు ఒక ప్రవక్తను పంపి ప్రపంచంలో జరుగుతున్న ఈ భయంకరమైనటువంటి మత శాఖలో జరుగుతున్న మోసాలన్నీ బయట పెట్టాడు దేవుడు.
ఆమేన్.
ఈరోజు దేవుడు మన కళ్ళు తెరిచినందుకు ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దామా?
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇప్పుడు మనము ముగింపులో ఏం నేర్చుకుందాం? మనము క్రీస్తులో ఐక్యం అవ్వాలి, వాక్యముతో ఐక్యం అవ్వాలి.
ఆమేన్. గ్లోరీ.
ప్రత్యక్షత అనే బండ మీద మన జీవితాలు కట్టబడాలి.
ఆమేన్.
కడుతూ ఉన్నాడు ఆయన. ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
ప్రతిరోజు మనం ఆయనతో నడుస్తున్నాం. ప్రతిరోజు ఆయన మనకు చాలా దగ్గరగా, మనం ఆయనకు దగ్గరగా జీవిస్తున్నాం.
ఆమేన్.
లోకం బయటికి వెళ్ళిపోతా ఉంది. క్రీస్తుతో మనము ఐక్యమైపోయి క్రీస్తు వలె మారిపోయి ఒకరోజు ఆయనతో ఉండబోతున్నాం.
ఆమేన్.
అదే మన నిరీక్షణ. నిలవరమైన పట్టణం మనకిక్కడ లేదు, ఉండబోచున్న దాని కొరకు ఎదురు చూస్తున్నాం.
లేదు.
లోకము మత శాఖలైతే ఇక్కడే శాశ్వత కాలం ఉండాలని అందరూ ఏం చేస్తున్నారంటే ఐక్యమవుతున్నారు.
ఆమేన్.
కానీ మనమైతే క్రీస్తుతో వాక్యముతో ఐక్యమై ఆయనతో యుగ యుగాలు ఉండాలని ఆశపడుతున్నాం.
ఆమేన్.
ఇంకా ఎవరైనా ఈ ఉదయకాలంలో రాజకీయాలు లేకపోతే లోకంలో శాఖలతో ఓ ఇంకా ఏదేదో గొప్ప గొప్ప రాజ్యాలతో ఐక్యం అవ్వాలనుకుంటే సైనిక శక్తి మనల్ని కాపాడదు. పునరుద్ధాన శక్తే, దేవుని యొక్క శక్తే మనలను బ్రతికిస్తుంది.
ఆమేన్. ఆమేన్.
ఆ విశ్వాసంతో వాక్యం దగ్గరికి రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మీరు మమ్మల్ని ప్రేమించి ఆశ్చర్యకరమైన రీతిలో మాట్లాడారు నాయన. ఈరోజు ప్రపంచంలో నాయన అనేక మంది మా ప్రభువా వాళ్ళ యొక్క విశ్వాసాలు, వాళ్ళ యొక్క నమ్మకాలు దేని మీద ఉన్నాయో, అసలు దేని మీద మేము ఉంచాలో మాకు తేటగా చెప్పారు. సైనిక శక్తి వల్ల మేము బ్రతకట్లేదు నాయన. అయ్యా, చాలామంది అనుకుంటున్నారు, ఓ ఇదిగో ఇక్కడ మాకు ఆర్మీ వాళ్ళు ఉన్నారు, బలగం ఉంది, ఓ పెద్ద పెద్ద యుద్ధ ట్యాంకులు ఉన్నాయి, అందుకే మమ్మల్ని ఎవ్వరేమి చేయలేరు అనుకుంటున్నారు. కానీ అయ్యా, మేమైతే బ్రతుకుతున్నది ప్రభువా, మీరు తిరిగి లేచుట ద్వారా మీరు జీవించున్నారు కనుక మేము జీవిస్తున్నాం.
ఆమేన్.
మీ పునరుద్ధాన శక్తి మమ్మల్ని దినదినము బ్రతికిస్తుంది నాయన.
ఆమేన్.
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 అందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన.
స్తోత్రం నాయన.
అయా రోమన్ క్యాథలిక్ ప్రభువా, అయా రష్యా, అమెరికా ఎవరికి వాళ్ళే మేం పరిపాలించాలని ఎవరికి వారి ఐక్యతను అయా సమాఖ్య సంఘాల్లో చేరి అయా అందరినీ ఐక్యపరచాలనుకున్నారు. కానీ మేమైతే మీతో ఐక్యమై,
ఆమేన్.
ఆమేన్.
వాక్యముతో ఐక్యమై ప్రభువా ప్రతిదినము కూడా మీతో నడుస్తూ లోకాన్ని వెనక్కి నెట్టివేసి
ప్రైజ్.
ఆమేన్.
ప్రభువా మీ వైపు చూస్తూ నిలవరమైన పట్టణము కొరకు, శాశ్వత రాజ్యము కొరకు
ఆమేన్.
ఆమేన్.
ఎదురు చూచే కృప దయచేయండి ప్రభువా.
ఆమేన్.
మనమందరము కూడా ఆ రీతిగా దేవుణ్ణి మహింపరుస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిగా దేవుణ్ణి, ఓ దేవుడు మనతో మాట్లాడి సజీవ దేవుని సంఘము ప్రత్యక్షత అనే బండ మీద కట్టబడుతుండగా ఆ సంఘములో మనం నుంచినందుకు ఒకసారి స్తుతిద్దామా?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
మనమందరం ఆ రీతిగా దేవుని స్తుతిస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, మీకేమివ్వగలము తండ్రి? పరిశుద్ధుడా, మా పరిపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, మాతో మాట్లాడిన దేవా మీకు స్తోత్రాలు ప్రభువా.
ఆమేన్.
అవును తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమిచ్చినా మీ రుణమును మేము తీర్చుకోలేము నాయన. ఏమి లేని విరిగి నలిగిన హృదయముతో అయా ఈ యొక్క మా తండ్రి నాయన, ఓ ప్రభువా, మీ జీవవాక్యం మాకు ఇచ్చినందుకు, అయా వర్తమానం ఇచ్చినందుకు, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా.
ఆమేన్.
అవును తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ స్తుతించండి, మౌనంగా ఉండొద్దు.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా మనమందరము కూడా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతిస్తూ ఉండగా ఈ సమయంలో దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసుని నా మదిలో కోరుతా. అందరూ కలిసి పాడదాం. దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసుని నా మదిలో కోరుతా. ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులెత్తి సాగుతా. ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులెత్తి సాగుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితో మాట్లాడుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితో మాట్లాడుతా. దిన దినంబు యేసుకు దగ్గర మారిపోయే లోకమందు మనుజులంతో మారినా, మారిపోయే లోకమందు మనుజులంతో మారినా, మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరనా. మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరనా. దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా. అవును ప్రభువా నాయనా, ప్రతి దినము కూడా మీతో ఐక్యమవుటకు అయ్యా ఈ లోకమంతా కూడా నాయన మారిపోతుంది నాయన, రోజు రోజుకి పాపంలోకి వెళ్ళిపోతుంది.
Yes, Lord. Amen.
అయ్యా ఎవరికి వారే అయ్యా వారి సొంత జ్ఞానముతో ఐక్యం అవ్వాలని అయ్యా మిమ్మల్ని విడిచిపెట్టారు. కానీ ఈరోజు అయితే మేము మా ప్ర మాకు ఒక ప్రత్యక్షతనిచ్చారు నాయన.
Amen.
అవును.
రోజు రోజుకు మీకు దగ్గర కావాలని, రోజు రోజు మీతో ఐక్యమైపోవాలని, మీ వల్లే మారిపోవాలని మాకిచ్చిన గొప్ప వర్తమానమును బట్టి స్తోత్రము నాయన.
ఆమేన్. అవును.
అందరం కూడా దేవుని స్తుతిస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా.
నాయన ఈ భయంకరమైన దుష్ట లోకములో, చెడ్డ లోకములో నాయన లోకము ఎటువైపు పోతుందో మేము గ్రహించి లోకముతో క- పా లోకముతో కాకుండా మీతో ఐక్యం అవటానికి మా ప్రభు ప్రత్యక్షత అనే ఆ బండ మీద మేము కట్టబడటానికి మాకు చూపిన కృపకై స్తోత్రము నాయన.
Amen.
ఈ దినమున మా ప్రభు నిశ్చయముగా ఓ దేవా మాట్లాడిన ప్రతి మాట ద్వారా ప్రతి ఒక్కరూ దీవించబడుటకు సహాయం చేయండి.
Praise.
ఎంతమంది నాయన ఈ ప్రాతకాల సమయంలో వాక్యాన్ని విన్నారు, వారిని దీవించండి. లైవ్లో కూడా వింటున్న వారిని, ఎంతమంది మీ ఎన్నికలో ఉన్నారు, ఎంతమంది మీరు నాటారు ఆ మొక్కల్ని మా ప్రభువ నిశ్చయముగా మా తండ్రి బయలుపాటిచ్చి నాయన మీ రాజ్యానికి సిద్ధపరచండి నాయన. ఓ ప్రభువా కృప చూపించండి. ఈ ఉదయకాలపు దీవెనలతో నింపండి. పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో నాయన మీరు మాకు తోడుగా ఉండి ప్రతి చోట మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
Amen. Nice. Amen. Amen.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడయ్యుండి నడిపించునుగాక.
Amen.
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 God bless you. అందరికీ వందనాలు.